ఓం గురు బ్రహ్మం గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురువే నమః. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ యొక్క పూజారి ఉజ్జనేశ్వర స్వామికి ఈయన పూజారి అయిన పెదయ్య స్వాముల వారు ఈయన బాలపాయమందున బాల ఆటలు ఆడుకుంటూ ఈయన కొన్ని దినములు పోయినాక సంసార యోగంలో ఉండి రాజయోగంలో ఉండి మళ్ళా కొన్ని దినముల పిల్లలు పుట్టిన తర్వాత ఈయన ఈ యొక్క ఆది ఆది శంకరాచార్యుల పీఠమున శ్రీ నరహరి జగద్గురువుండైన ఆయన ప్రియ శిష్యుడు అంటే వేదాంతం లక్ష్మయ్య స్వామి. వేదాంతం లక్ష్మయ్య స్వామికి ఈయన శిష్యుడు. శిష్యుడు అయిన తర్వాత కొన్ని రోజులకు ఇక్కడ ఊర బయట చెరువు కట్ట మరవ కోపున గంగమ్మ దేవస్థానం అందున పక్కన ఈ యొక్క ఆశ్రమం పెంచుకొని ఇక్కడ కొట్టమనేది చిన్న ఆశ్రమంలో ఉండి ఇక్కడ గుంత నాలుగు అడుగులు గుంత దొక్కుని అక్కడ తపస్సు చేసుకుంటా కొన్ని దినములు ఆయన ఉండి కొన్ని ఏండ్లు కొన్ని దినములు కొంత కొంతకాలము గుంతలో కూర్చొని బండ వేసుకొని కూర్చుండేవాడు. కొన్ని రకములైన ఆయన తర్వాత ఆ ధ్యానం చేస్తూ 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 ఉన్న తర్వాత ఆ ధ్యానంలో ఆయన మనసుకు వచ్చి ఒక దినమున నాయన శ్రీరామనవమి నాడు తొమ్మిది గంటల ఐదు నిమిషాలు పోతానని చెప్పి ఈ తను విడుస్తానని చెప్పి చెప్పినాడు అన్నమాట. అందుకే అప్పటికే చెప్పిన తర్వాత శ్రీరామనవమి నాడే తొమ్మిది గంటల ఐదు నిమిషాలకు ప్రాణం విడిచినాడు. ఆ ఒక్క తను విడిచిన తర్వాత ఇక్కడే ఈ స్థానంలోనే ఈ ఒక్క ఆయన తీసుకోండి ఒక స్థానం గొంతులోనే అదే గొంతులోనే ఇక్కడ కూర్చోబెట్టి నూటొక్క దీపం పెట్టి పూలు పూజలు పునస్కారాలకి చేసి సమాధి బండ వేసి నిష్టయందం చేసినారు. ఈయనకు పూజ నిండు పూజ చేస్తూ ఇప్పటికి ఈ సంవత్సరానికి ముప్పై రెండవ సం ఆరాధన ఇది. ముప్పై రెండవ ఆరాధన ఆరాధన ఆరాధనకు జరుపుతూ సాధు సత్పురుషులు మహాత్ములు గురువులు పుణ్యపురుషులు అంతా వచ్చి ఇక్కడ ఉపన్యాసాలు జరుగుతూ ఉపన్యాసాలు అన్నదానం చేస్తూ అన్నదానంతో పాటు జ్ఞానదానం కూడా చేస్తూ ఈ జ్ఞానదానం అందున మళ్ళా ఆత్మ పూర్వపురుషులైన పరమాత్మ స్వరూపులందరూ కూడా వచ్చేసి భక్తులు జ్ఞానులు దైవ స్వరూపులు అందరూ కూడా ఇక్కడ వచ్చేసి ఇంటూ ఉపన్యాసాలు ఇందు భజనలు ఇక్కడ ఈ ముప్పై తొమ్మిది రెండేళ్ళు ఇప్పుడు జరగబట్టింది నాయన. అందుకు ఇప్పుడు కూడా జరుగుతుంది. ఇంకా ఈ వంశమందున నా కొడుకు పీఠాధిపతి అయి వేణుగోపాల ఈ స్థానమందు జరుపుతాడని మరి మరి కోరుచున్నాము. భక్తాదులు అందరూ, శిష్యులు అందరూ కూడా ఇక్కడ జరుగుతున్నారు నాయన. అందరితో ఓం నమ శివాయ.